నమస్కారం అండి, నా పేరు కిరణ్. నేను మల్కాజ్గిరి హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఆల్మోస్ట్ ఒక నెల కింద మా ఫ్రెండ్ ఈ ప్రోడక్ట్ బాగుందని చెప్పి నాకు సజెస్ట్ చేశాడు. అలాగే నేను ట్రై చేద్దామని ట్రై చేశాను. నేను ఫస్ట్ వాడాను, ఒక వన్ వీక్ వాడాను. నాకు ఇంతకుముందు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది చాలా. నేను వాడిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ వాడిన తర్వాత ఈ ప్రోడక్ట్ నాకు ఏంటంటే gastric problem almost eighty percent cure చేసింది నాకు. ఈ ప్రోడక్ట్ బాగుందని చెప్పి నేను మా ఫాదర్ కూడా సజెస్ట్ చేశాను. తర్వాత మా ఫాదర్కి ఏమంటే అండి, two seventy to three hundred వరకు షుగర్ లెవెల్స్ ఉండేది ఇంతకుముందు. ఆయన ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వాడిన తర్వాత టెస్ట్ చేస్తే అది ఆల్మోస్ట్ ఒక అబౌవ్ నార్మల్ లెవెల్ ఉందండి ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల పెద్ద వాళ్ళకి, పిల్లలకి, యూత్కి అందరికీ ఏంటంటే దీంట్లో మంచి ఇమ్యూనిటీ లెవెల్ బూస్టర్ ఉందన్నమాట. దీంట్లో ఈ మిల్లెట్స్ పౌడర్ తాగడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడము, మళ్ళీ హెల్త్ ఇష్యూస్, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, బాడీ పెయిన్స్ కానీ, నీ పెయిన్స్ కానీ, షుగర్ ప్రాబ్లం, బీపీ కంట్రోల్ అవ్వడం, ఇలాంటి అన్ని బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయి. మీరు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు ఎ- ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయనేది మీకు తెలుస్తుంది ఖచ్చితంగా. అందుకే నేను రికమెండ్ చేసేది అంటే ప్రతి ఒక్కరు ఈ ప్రోడక్ట్ వాడాలని చెప్పి నేను రికమెండ్ చేస్తున్నాను అండి. Thank you.
So friends, చూసారు కదా, డాక్టర్ ఖాదర్ వలి గారి ఆహార పద్ధతులను అనుసరించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ముప్పై రకాల చిరుధాన్యాలను మొలకెత్తించి తయారు చేయబడినదే ఈ millet house malt. Millet house malt వాడడం వల్ల బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, ఊబకాయం, స్కిన్ డిసీజ్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా కేవలం ఒకే నెలలో క్లియర్ అవుతున్నాయని చాలా మంది కస్టమర్స్ మనతో చెప్పడం మీరు కూడా వింటున్నారు. ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీకు కనుక మిల్లెట్ హౌస్ మాల్ట్ కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మిల్లెట్ హౌస్ మాల్ట్ని ఆర్డర్ చేసుకోండి. అలాగే మిల్లెట్ హౌస్ మాల్ట్ గురించి మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి చెప్పి ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని కూడా నిర్మించండి. Thank you friends.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, ఋతుచక్ర సమస్యలు, period pains, క్యాల్షియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. మిల్లెట్ హౌస్ మాల్ట్ ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.